Welcome to G K News nine. Karimnagar జిల్లా కేంద్రంలోని భవానీనగర్లో భవానీనగర్ యూత్ క్లబ్ ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం నగరంలోని ఓ ప్రైవేటు ఆసుపత్రి సహాయంతో నిర్వహించారు. ఈ ఉచిత మెగా వైద్య శిబిరంలో సుమారు నూట యాభై మందికి పైగా కాలనీ వాసులు, మహిళలు, పురుషులు, వివిధ రకాల వ్యాధిగ్రస్తులు పాల్గొన్నారు. వీరికి డాక్టర్లు ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించి మందులు పంపిణీ చేశారు. అలాగే రోగులకు వైద్యపరమైన సలహాలు, సూచనలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో నగరంలోని భవానీనగర్కు చెందిన యూత్ ప్రెసిడెంట్ మహిపాల్ రెడ్డి, దిలీప్ ప్రసాద్, రామ్ ప్రసాద్, సాయి కుమార్, వెంకటేష్, విక్కీ, రింకు యాదవ్ మరియు భవానీనగర్ కాలనీ ప్రెసిడెంట్ నారాయణ గౌడ్, రాజేందర్, మాదేశి రాజేందర్, కొత్తకొండ ఓదెలు యాదవ, సుధాకర్, పూర్ణమి రాజు తదితరులు పాల్గొన్నారు. ఉచిత వైద్య శిబిరంలో ప్రైవేటు హాస్పిటల్ తరపున డాక్టర్ రావి మల్లారెడ్డి, డాక్టర్ శ్రియా, డాక్టర్ సాయి మరియు కొత్తూరు రాజేందర్, మనోహర్, కల్పన, సిబ్బంది మరియు తదితరులు పాల్గొనడం జరిగింది.
భవానీ నగర్ కాలనీ యందు సన్ రైజర్ హాస్పిటల్స్ మరియు భవానీ యూత్ అసోసియేషన్ ద్వారా ఉచిత మెగా వైద్య శిబిరం అనేది రోడ్ నెంబర్ త్రీలో నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులు మరియు చుట్టుపక్కల ఉన్నటువంటి కాలనీ వాసులు అందరూ కూడా ఈ యొక్క ఉచితమైనటువంటి కార్యక్రమంలో పాల్గొని ఈసీజీ, రక్త పరీక్ష మరియు షుగర్ టెస్టులు, దాంతోపాటు ఉచిత మెడిసిన్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఉన్న నేను ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి మా యొక్క యూత్ సభ్యులు మరియు మా కాలనీ పెద్దలు మరియు అందరూ ఈ యొక్క కా కార్యక్రమాన్ని చాలా వరకు విజయవంతం చేయడం జరిగింది. సో ఇట్లాంటి కార్యక్రమాలు భవిష్యత్తులో మరిన్ని మేము మా కాలనీ తరఫున మా పెద్దల సమక్షంలో చేద్దామని నిర్ణయించుకోవడం జరిగింది.
పేరు
భవానీ భవానీ నగర్, మైపాల్ రెడ్డి, భవానీ నగర్ కాలనీ సెక్రటరీ.
భవానీనగర్ కాలనీ లోపల సన్ రైజ్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరుగుతున్నది. ఈ యొక్క కార్యక్రమాన్ని భవానీ నగర్లో మొట్టమొదటిసారిగా నిర్వహించడం భవానీనగర్ కాలనీ వాసులు, చుట్టుపక్కల ఉన్నటువంటి కాలనీ వాసులు కూడా ఈ యొక్క ఉచిత శిబిరంలో పాల్గొని విజయవంతం చేయడం జరుగుతుంది. ఈ యొక్క శిబిరాన్ని శిబిరం లోపల ఈసీజీ, తర్వాత రక్త పరీక్షలు, తర్వాత ఉచితమైనటువంటి మందులను కూడా సన్ రైజ్ హాస్పిటల్ వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమాలు, మంచి మంచి కార్యక్రమాలు చేయడంలో మా యొక్క యూత్ అసోసియేషన్ కానివ్వండి, తర్వాత పెద్దలు ఇక్కడ ఉన్నటువంటి చాలామంది రిటైర్ వాళ్ళు, తర్వాత ఇతర పెద్దలు అందరూ, తర్వాత ముఖ్యంగా మహిళలు చాలా పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం మాకు అదృష్టంగా భావిస్తున్నాము. చాలా సంతోషకరంగా ఉన్నది. ఈ దాన్ని ఇటువంటి కార్యక్రమము నిర్వహించడం వల్ల మనకు అందరికీ సేవలు వినియోగించుకోవడము, ఈ సేవాభావంతో చేస్తున్నటువంటి ఇక్కడి భవానీ నగర్ కాలనీ యూత్ కానివ్వండి, పెద్దలు కానివ్వండి, ఇట్లా నిర్వహించడం వల్ల ప్రతి ఒక్కరికి ఈ యొక్క సదుపాయాన్ని వినియోగించుకోవడము. తర్వాత ఇంకొకటి, ఈ యొక్క కార్యక్రమానికి వా సన్ రైజ్ హాస్పిటల్ ఎండి అయినటువంటి రవి గారు కూడా, డాక్టర్ రవి గారు కూడా రావడం జరిగింది. అయితే వా వారు చెప్పిన దాంట్లో ఏంటంటే, మా సన్ రైజ్ హాస్పిటలు మీ భవానీ నగర్ కాలనీ వాసులు, తర్వాత ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి కాలనీ వాళ్ళు అందరూ మా సన్ రైజ్ హాస్పిటల్ లోపల అనేకమైన సేవలు ఉన్నవి. అందు గురించి మీరు ఈ యొక్క సేవలను సద్వినియోగం చేసుకోవాలని కూడా కోరడం జరుగుతుంది. Thank you. నా పేరు రాజేందర్, భవానీ నగర్ మాజీ అధ్యక్షులు.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.